Welcome back to Siri Bakkamantula. ఏం చేస్తున్నావు ఈరోజు?
మటన్ ఎముకల సూప్ చేస్తున్నా.
దాంట్లో ఏమేంటి చేస్తారు?
దాంట్లోన ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, టమేటా, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా తరుక్కోవాలి. తర్వాత కొంచెం అల్లం పేస్టు, మసాలా కొంచెం ఎక్కువ వేయకూడదు, కొంచెం మసాలా, పసుపు, ఉప్పు, కారం అన్నీ కొంచెం కొంచెమే. ఒక్క స్పూన్ ఆయిలు మొత్తం కలిపెట్టుకొని వాటర్ పోసేసి కుక్కర్కి వేసుకోవాలి. రెండు లీటర్ల దాకా పోయాలి వాటరు. కుక్కర్కి వేసుకొని ఒక పది పదిహేను విజిల్ రానిచ్చేస్తే సూపు రెండు లీటర్లు వాటర్ పోస్తే పావు లీటరే వస్తాయి. అట్టొచ్చేదాకా దాన్ని అది
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
రెండు లీటర్ల నీళ్ళు. సూప్ రెడీ అయింది. ఎముకల సూపు, మటన్ ఎముకల సూపు. టేస్ట్ చెయ్యి ఎట్టుందో.
మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.